సార్
సార్ చెప్పండి సార్ బాబు గారు.
మీరు మరీ ఓపెన్ ఇంటర్వ్యూస్ లో చెప్తున్నారు కదా,
ఏమైంది సార్, ఏం చెప్పాను బాబుగారు?
బడారి మతం అదట్ట ఇదిట్ట అని.
సార్ నేను ఏదైనా అబద్ధం చెప్తే, తప్పు చెప్తే నేను క్షమాపణ చెప్తాను, మీరు చెప్పండి బాబుగారు.
సార్, మీ తల్లిదండ్రుల మీద మీకు ఎంత గౌరవం ఉందో పక్కన వాళ్ళ మీద అంతే ఉంటుంది కదా సార్.
సార్ చాలా లవ్ you sir. మీరేమనుకోకుండా మీ తల్లిదండ్రుల పేర్లు చెప్పండి సార్.
మా తల్లిదండ్రుల పేరు వదిలిపెట్టండి సార్. మీ తల్లిదండ్రి మిమ్మల్ని కనిపించిన తల్లిదండ్రుల మీద మీకు ఎంత ప్రేమ ఉంటుందో
అదిగో మీ ఇదే సార్, మీరు ఇప్పుడు సార్ సార్ కాదు సార్, సార్ బాబు గారు నేను
పక్కన వాళ్ళకు కూడా అంతే ఉంటుంది కదా సార్.
సార్ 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 నేనేమంటా అంటే మా నాన్నగారి పేరు
అక్కడ వరకు ఒప్పుకుంటారా? అక్కడ వరకు ఒప్పుకుంటారా?
సార్ సార్ ఖచ్చితంగా సార్. నా మాట ఏమంటా అంటే నేను సార్ మా నాన్నగారి పేరు గర్వంగా చెప్తాను.
అది అంతే.
మా నాన్నగారి పేరు సత్యనారాయణ సార్, మా అమ్మగారి పేరు విజయలక్ష్మి సార్. ఇప్పుడు అలా మీరు చెప్పండి సార్, గౌరవం ఉంటే మీ అమ్మ నాన్న మీద,
ఎవరి మీద?
మీ అమ్మ నాన్నగారి మీద మీకు కూడా గౌరవం ఉంటుంది కాబట్టి వాళ్ళిద్దరి పేర్లు చెప్పండి సార్. ఏం పేరు సార్ నాన్నగారి పేరు?
నాన్నగారు భాస్కర్ రావు అండి.
సార్ లవ్ you sir. అమ్మ పేరు సార్?
మామగారు ముత్తులక్ష్మి.
చూసారా, మా అమ్మగారి పేరు కూడా లక్ష్మి సార్, విజయలక్ష్మి. చాలా సంతోషం సార్. మీరు ఇంకా నేను ఏం చెప్పాలి సార్, నాతో చెప్పండి సార్.
కాదులేండి సార్, మీ సావు తెలియటట్లు ఎందుకులే కానీ సార్, నేను అనేది ఏంటంటే కోపడకూడదు,
సార్ సార్ సావు తెలివితేటలు అంటే శవాన్ని పూజించే వాళ్ళకు ఉంటుంది సార్. నేను అలా శవాన్ని పూజించను సార్.
కోపడకుండా సార్.
నేను చక్కగా గర్వంగా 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 చెప్తాను సార్, నా పూర్వీకులు గొప్పవాళ్ళు, నా పూర్వీకులు చాలా తెలివైన వాళ్ళు, నా పూర్వీకులు ఎవరిని దోచుకోలేదు, నా పూర్వీకులు ఏ దేశం మీద పడి దేశాలను ముక్కలు చేయలేదు.
నేనేమంటున్నానంటే
నేను చెప్పగలను సార్, ఇది ఋషి భూమి, ఇది పుణ్యభూమి, ఇది కర్మభూమి, ఇది వేదభూమి. ఈ దేశాన్ని దోచుకున్న దరిద్రులు ఉన్నారు తప్ప ఈ దేశం ఏ దేశాన్ని దోచుకోలేదు, ఏ దేశాన్ని మొక్కలు చేయలేదు. We should proud of Indians because we have culture.
ఓ Das గారు, నేను ఒక మాట చెప్తున్నాను, ఒక మాట.
Sir వింటాను సార్, చెప్పండి సార్.
నేను మిమ్మల్ని తప్పు అనట్లా, మీరు కూడా నన్ను తప్పు అనట్లా.
Thank you sir, love you sir. నేను ఏమంటే సార్, మనంతా మనుషులం, మనమంతా తెలుగు వాళ్ళం, మనమంతా బంధువులం, మనమంతా హిందువులం. చెప్పండి సార్.
నేననేది ఏంటంటే
సార్ చెప్పండి సార్.
మీరు మరీ బహిరంగంగా వాళ్ళది వీళ్ళది అనటం దేనికి?
నేను సార్ చెప్పండి, చెప్పండి సార్.
ఒక మాట ఒక మాట ఒక మాట దాస్ గారు, ఒక మాట నేను చెప్తానండి.
సార్ నేను వింటున్నా, మీరు చెప్పండి.
నేను ఒక మాట వినండి.
వింటున్నా సార్, చెప్పండి సార్, వింటున్నా.
మీ నమ్మకం మీద మీకెంత అయితే ఇది ఉంటుందో పక్కన వాళ్ళ మీద కూడా అంతే ఉంటది కదా.
ఈ మాట నేనేమంటా అంటే రాజుగారు, ఈ మాట మీరు వాళ్ళకు కూడా చెప్పాలి కదా అంటున్నా.
లేదు స్వామి, మేము అందరికీ చెప్తాం, మేమేం ఊరకేం లేదు.
అంటే మీరు ఆ బాధ్యత తీసుకున్నారు కాబట్టి సార్.
నేననేది ఏంటంటే వాళ్ళకి చెప్పండి, వీళ్ళకి చెప్పండి, వాళ్ళకి చెప్తే మేము చూస్తాము, మీరు వీడియో రికార్డ్ చేసి మాకు చూపించండి అనేది కాకుండా, ఇప్పుడు మీరు ఎలాగైతే ఏదో దీనికి ఒక ప్రమాదం పొంచి ఉంది అని చెప్పేసి మీకు మీరు నడుము కట్టుకుని బయటకు వచ్చారని మీరు అనుకుంటారు. అదే నేనంటున్నా, వేల సంవత్సరాలు లేని ఇప్పటికే కొత్తగా రాదు. కాకపోతే ఒకటి, నిజంగానే అలాంటి వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే,
ఏమంటారు? ఎవరు అలాంటి వాళ్ళంటే?
బలవంత మత మార్పులు చేయగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి మీకు మేము సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా.
Sir sir thank you sir, love you sir. ఇప్పుడు సార్ మత మార్పిడి ఒక ప్రమాదం, అది పక్కన పెడదాం. కానీ ప్రమాదం ఏమిటంటే సార్, వాడు దేశద్రోహి అవ్వకూడదు సార్. వాడు ఎవడే పోడు. ఇప్పుడు ఏమండి, దేవుణ్ణి పూజించడం అనేది వ్యక్తిగత విషయం సార్. ఇప్పుడు నాకు రాముడు నచ్చుతాడు, మీకు కృష్ణుడు నచ్చుతాడు, ఇంకా ఆయన ఎవరికో యేసు నచ్చుతాడు, ఇంకొక ఆయనకి అల్లా నచ్చుతాడు. అదేం దోషం కాదండి. రాజుగారు, ఏం పేరు రాజుగారినే? బాబుగారు. హలో,
అవునండి అవునండి
అదేం దోషం కాదండి. ఎందుకంటే మనకి శాస్త్రాల్లో కూడా చెప్పారు, ఏకం సత్ విప్రా బహుదా విదంతి బహుదా వదంతి. అంటే దైవం ఒక్కడే అయినప్పటికీ చాలామంది చాలా మార్గాల్లో ఆయన్ని చేరుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మేము ఏదో తాండాకి వెళ్తున్నాం సార్ బై కారు, ఎవరో విజయవాడ వెళ్తారు బై బస్సు, ఇంకొకరు ఎవరో బై రైలు, కొందరు బై ఫ్లైటు, కొందరు బై బైకు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఓపిక, వాళ్ళ కుదిరినట్టు వెళ్తారు. అలాగే దైవాన్ని చేరుకోవడం కూడా చాలా మార్గాలు ఉంటాయి. కాబట్టి మనం అంతా బ్రహ్మమయం అంటాం, మనకేం ప్రాబ్లం లేదు సార్. ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, రేయ్ నువ్వు బొమ్మలను పూజిస్తున్నావు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అనే దరిద్రులతో ప్రమాదం సార్ మనకి.
సార్, నేననేది
బాబుగారు, బాబుగారు చెప్పండి సార్.
ఏంటంటే ఇప్పుడు
బాబుగారు
ఒక 100 మందిలో అందరూ
ఏమండి ఏమండి
100 మందిలో అందరూ సరైన వాళ్ళు ఉండరు.
అంటే 5,000 సరిగా ఉండవు కదా సార్.
అదే నేను ఆ మాట సార్ నేను చెప్పేది.
సార్ సార్ మీ మాటకే సపోర్ట్ చేస్తున్నా
అందులో ఒకళ్ళిద్దరు తప్పుదారి పట్టించే వాళ్ళు ఉండొచ్చు, నేను కాదని అనట్లేదు.
సార్. సార్
వాళ్ళేదో ఇది అనుకుని వెళ్తున్నారు, మనం ఇది అనుకుని మనం వెళ్తున్నాం.
అంటే మనం
అది తప్పో రైటో మెల్లిమెల్లిగా వాళ్ళకే అర్థమైంది, మనకే అర్థమైంది.
అంత మాత్రం చేత మీరు అది ఇది అని మీరు అనకూడదు, వాళ్ళు కూడా అనకూడదు.
అలా కాదండి
వెంటనే మీరు మీ నెక్స్ట్ క్వశ్చన్ నాకు తెలుసు, వాళ్ళకి చెప్పొచ్చు కదండి, వాళ్ళకి చేయొచ్చు కదండి అని. నేను అనేది ఏంటంటే అండి,
సార్,
వాళ్ళైనా మనమైనా ఇంకొకరు ఇంకొకరు ఎవరైనా సరే సత్యాన్ని మాత్రమే మనం వెతుకులాడుతా వెళ్తున్నాం.
అంతే కదా సార్, సత్యం కావాలి సార్, సత్యం కావాలి. అయితే నేనేమంటా అంటే ఆ సత్యం మాదొకటే అనే దరిద్రులతో ప్రమాదం సార్. వాడు ఏదో కన్ఫర్మ్ చేసేసి ఆడు కనిపెట్టేసినట్టు మిగిలిందంతా వేస్ట్ అలా అనేటువంటి దరిద్రులు మనం వ్యతిరేకిస్తాం. ఇప్పుడు చూడండి,
Call is now being recorded.
ఇప్పుడు రికార్డ్, ఇప్పటిదాకా రికార్డింగ్ నేను సార్.
సరే సార్, ఇప్పుడు నాతోనే చాలా మంది కుర్రోళ్ళు నాతోనే చాలా అడిగారు.
సరే సార్, సార్
Radha Manohar Das గారు ఆ ఛానల్లో అట్లా ఇంటర్వ్యూ ఇచ్చి, ఈ ఛానల్ ఇలా ఇంటర్వ్యూ ఇచ్చి పోటీ కొట్టినారని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు కూడా రెండు ఇచ్చొచ్చాను సార్, లేట్ అయిపోయింది.
విజయప్రసాద్ రెడ్డి గారితో మాత్రం రండి సార్ నేను కూర్చుంటాను మీతో అంటే రావట్లేదు. ఏంటి సార్ ఆయన భయమా లేకపోతే ఇంకేమన్నా?
చచ్చా, నేను దానికి కూడా ఆన్సర్ ఇచ్చాను. ఆ వీడియో ఇందాకే విడుదలైంది సార్, కొన్ని వేల మంది చూశారు. నేను చెప్పాను sir, qualified one must be qualified to sit with me. అయితే బాబు గారు నేనేమంటానంటే, మీరు ఇందాక పాయింట్ చెప్పారు, అందుకని మీకు దానికి జస్ట్ సవర్ణ వివరణ ఇస్తున్నాను.
అవును సార్.
మనం ఎవరైతే ఒకరిద్దరు ఉంటారో ఆ మతంలో కూడా చెడ్డోళ్ళు, మీరు అందరినీ ఒకే ఘాటన కట్టకూడదు అంటారు కదా. నేనేమంటా అంటే ఆ ఒకరిద్దరిని ఒంగోబెట్టి ఒరే తప్పురా అనేవాడు ఒక్కడు కూడా ఉండట్లేదు సార్. ఉదాహరణకి మీకు ఒక్క రెండు విషయాలు చెప్తాను, మీరు పట్టుకుంటారని. ఏంటంటే మీకు గుర్తుండి ఉంటుంది, 2009లోనో ఎప్పుడో అక్బరుద్దీన్ ఓవైసీ అనే ఆయన హిందువులు 100 కోట్లు ఉన్నారు, మేము 25 కోట్లు ఉన్నాం, 15 నిమిషాలు పోలీసులు తప్పుకుంటే వీళ్ళని వేసేస్తాం అన్నాడు. తర్వాత ఏదో జైలు గొడవ అయింది. అయితే విషయం ఏంటంటే ఇలాగే ఒక ఆయన చెప్పాడు వాళ్ళు, నేను అన్నాను అతను చెప్పింది తప్పు అని ఖండించినోడు ఒక్కడైనా ఉన్నాడా?
ఎంపీలే కదా, ఎంపీలే కదా.
ఇది పాయింట్ 1 సార్. బాబు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పూర్తి చేశాక మీరు చెబుతురండి, ఒక్క నిమిషం.
చెప్పండి సార్, చెప్పండి సార్, పర్లేదు.
ఉపేంద్ర అని, ఉపేంద్ర వాడు కూడా మనకు పుట్టినోడే, కానీ వాడు బైబిల్ ఎక్కి వాడు రోడ్డు మీదకి ఎక్కి విశాఖపట్నంలో భారతదేశాన్ని 2 ముక్కలు చేసేయండి, గొర్రెలకు మొక్క ఇచ్చేయండి అన్నాడు. వాడితో ఇంకా వేరే గొర్రెలు ఉన్నాయి. విజయ్ కుమార్ అనే ఆయన కూడా మొక్క ఇచ్చేయండి అన్నాడు. వాడు ఎవడో తెలియదు, కళ్ళజోడు పెట్టుకున్నాడు. వాడు భారతదేశాన్ని భారతదేశంగా ఉండనివ్వం, ఇది బైబిల్ దేశం చేసేస్తాను వాడు. అసలు ఈ పైత్యానికి కారణం ఏంటి సార్? ఈ పైత్యానికి కారణం ఏంటి? ఇంకో జోక్ ఏంటంటే, ఒరే తప్పురా సార్ సార్ ఒక్క నిమిషం పూర్తి చేస్తున్నా, తప్పురా ఈ Radha Manohar Das ఏమో మన పెంట మతం అంటాడు, మీరేమో తెల్లారులేస్తే ప్రేమ మతం అంటారు, ఇందులో ఏది నిజం, ఆయన మాటను అబద్ధం చేద్దాం అని చెప్పేవాడు కరువైపోయాడు సార్.
ఏమండి,
అందుకని మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు బాధ్యత తీసుకొని సార్ మాట్లాడండి సార్, సార్ మీరు మాట్లాడండి సార్.
నేననేది ఏంటంటే
కొంచెం వేగం తగ్గించు.
భారతదేశాన్ని అలా చేస్తాను ఇలా చేస్తాను అని చెప్తే అది ఏ ఒక్కడి వల్ల అయ్యే పని కాదు. ఒకటి
మీరు మాట్లాడండి సార్, మాట్లాడండి సార్.
ఒకటి. ఇంకొకటి, ఎవడో వచ్చి నేను అది నువ్వు ఇది అని చెప్తే నమ్మే అంత స్థితిలో జనాలు లేరు.
సార్ సార్
ఇంకొకటి, మన మీద మనకెంత నమ్మకం ఉండాలి అనేది కూడా ఇంకొకటి ఆలోచించుకోవాల్సింది.
sir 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 sir
right, మీరు ఓకే, మనం హిందువా, పక్కనోడు క్రిస్టియనా, పక్కనోడు హిందూ ముస్లిం అనేది వేరే విషయం.
సార్
నేనేది ఏంటంటే సార్, నాది ఫైనల్ ఒకటి, మన మీద మనకి ఎంత అయితే ఉంటుందో, మన హిందూ, మన God father, lord father, Shiva, Vishnu, Rama ఎవరైతే ఉంటారో
సార్ చెప్పండి సార్. సార్ సార్ సార్
వాడు ఎవడో ఏదో నమ్ముతుండు నాకు అల్లా అని, వీడెవడో నాకు నమ్ముతుండు నాకు జీసస్ అని.
నేను చెప్పాను కదా సార్. సార్ సార్ నేను చెప్పాను కదా సార్.
కానీ మనం అట్లా వదిలిపెడదాము, వాళ్ళ నుంచి మనకు ప్రమాదం కొంచెం ఉంది అని చెబితే తెలిస్తే ఖండిద్దాం అంటే మీరు అంటారు అంటే ఉంది సార్ అంటారు మీరు, నాకు తెలుసు ఆ సంగతి
సార్ మీకు రుజువులు కూడా చూపిస్తాను.
ఉంది అని చెప్తారు.
మన ఇప్పుడు పోనీ
ఆ మతాల్లో లేదు సార్. ఒక మాట మీరు కరెక్ట్గా గమనించండి, ఆ మతాల్లో లేదు,
ఏం లేదు.
ఆ చెప్పే మనుషుల్లో ఉంది. మీకు తప్పు ఎవరైతే పలానా విజయ్ కుమార్ అని చెప్తారే ఇందాక,
సరే పోనీ పోనీ మీరేం అనుకోకుండా సార్, మీ ఏజ్ ఎంత?
నాది 35 అండి.
పర్లేదు, అంటే మీరు మెచ్యూర్డ్ పర్సను. మీ వాట్సాప్ ఇదే కదా సార్?
అయిపోయింది సార్.
ఎందుకంటే మా వాడు ఇప్పుడే 2,500 పెట్టి ఖురాన్ 10 పుస్తకాలు కొనుక్కొచ్చాడు సార్. అంటే పార్ట్స్ పార్ట్స్గా. మీరు అందులో లేదు అన్నారు కాబట్టి ఖురాన్లోను బైబిల్లో ఉన్నవే నేను మీకు పెడతాను. ఆ తర్వాత మీరు అది ఒప్పో నిజమో మీరు మళ్ళీ చెప్పండి సార్. మరి మేము జర్నీలో ఉన్నాం.
సార్ ఒక మాట.
Please sir, good night.